ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మనం యూజ్ చేసే సోపులే మనం స్కిన్ వైట్నింగ్ సోప్ అనేది తయారు చేసుకోవచ్చు. ఇది నిజమండి. హాయ్ అండి, నమస్తే. Welcome back to మా ఇంటి Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈరోజు కూడా ఒక మంచి స్కిన్ వైట్నింగ్ సోప్తో మీ ముందుకు వచ్చేస్తున్నానండి. మనకైతే సమ్మర్ స్టార్ట్ అయిపోయింది. విపరీతంగా ఎండలు కూడా ఉన్నాయి కాబట్టి మనం బయటికి పోయినామంటే ట్యాంగ్ అంతా కూడా పేరుకుంటుంది. సో ఈజీగా ట్యాంగ్ అనేది రిమూవ్ చేసేసి మన స్కిన్ అనేది వైట్గా, బ్రైట్గా, స్మూత్గా, షైనింగ్గా చాలా బాగుంటుంది. సో ఈ సోప్ నేను వాడినానండి, నాకైతే కనుక మంచి రిజల్ట్ వచ్చింది. సో నాకు యూస్ఫుల్ అయింది కదా, మీ అందరికి కూడా ఈ సమ్మర్లో యూస్ఫుల్ అవుతుందని ఈరోజు ఈ వీడియో అయితే కనుక మీ అందరితో కూడా షేర్ చేసుకుంటా ఉన్నాను. సో తప్పకుండా చూడండి ఎండింగ్ వరకు, అప్పుడు మీకు అర్థమవుతుంది ఈ సోప్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా. మధ్యలో స్కిప్ చేసేసినారంటే అస్సలు అర్థమవదు. సో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం లేట్ చేయకుండా. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సో ఫస్ట్ అయితే కనుక ఫ్రెష్ కొబ్బరి వచ్చేసి ఒక 3 స్పూన్లు తీసుకోవాలా. ఈ మాదిరిగా చిన్న చిన్న పీసులు మాదిరిగా కట్ చేసేసుకోవాలా. సో ఫ్రెష్గా ఉండేదే తీసుకోవాలండి కొబ్బరి అయితే కనుక. సో డ్రైది మాత్రం అస్సలు తీసుకోకూడదు. ఫ్రెష్గా ఉండేది తీసుకొని ఈ మాదిరిగా ఒకసారి కడిగేసుకొని చిన్నది మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ఈ కొబ్బరి అంతా కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్సీ పట్టుకోవాలా. సో ఫస్ట్ అయితే కనుక నీళ్ళు వేయాలని అవసరం లేదు. ఒకసారి మిక్సీ పట్టుకొని తర్వాత కొంచెం రఫ్నెస్గా ఉండదంటే కనుక, మెదగలేదంటే ఒక 3 స్పూన్లు అనేది నీళ్ళు వేసుకోవాలా. సో ఈ మాదిరిగా మెదిగింది కాబట్టి ఒక 3 స్పూన్లు నీళ్ళు వేసి మళ్ళీ మూత పెట్టేసుకొని ఈ మాదిరిగా మిక్సీ పట్టుకోవాలా. ఇప్పుడు ఒక ఫిల్టర్ తీసుకొని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మొత్తం కూడా ఫిల్టర్ అనేది తీసుకోవాలా. సో మనం ఓన్లీ కోకోనట్ పాలు మాత్రమే వేసుకోవాలి కాబట్టి ఈ మాదిరిగా ఫిల్టర్ తీసుకొని మొత్తం కూడా ఫిల్టర్ అనేది చేసేసుకోవాలా. క్లాత్ ఉన్నిందంటే ఇంకా ఈజీ, నా దగ్గర అయితే క్లాత్ లేదు కాబట్టి ఫిల్టర్తోనే నేను ఈ మాదిరిగా జ్యూస్ అంతా కూడా తీసేసుకున్నాను. నాకైతే 3 స్పూన్లు వచ్చింది. శనగపిండి వచ్చేసి 1 స్పూన్ వేయాల. కోకోనట్ పాలల్లోనే 1 స్పూన్ శనగపిండి, ఫ్రెష్ అలోవెరా జెల్ వచ్చేసి ఒక అర్ధ స్పూన్ అయితే వేసుకున్నాను. మీ దగ్గర అలోవెరా కొమ్ము ఉన్నా కూడా వేసుకోండి, లేదంటే అలోవెరా జెల్ వేసుకోండి. విటమిన్ ఈ క్యాప్సిల్ వచ్చేసి ఒకటి వేసుకోవాలా. మీ దగ్గర విటమిన్ ఈ క్యాప్సిల్ లేదంటే కన్నా బాదాం ఆయిల్ ఉన్నా కూడా వేసుకోండి. సో బాదాం ఆయిల్ లేదు లేదా విటమిన్ ఈ క్యాప్సిల్ కూడా లేదంటే స్కిప్ చేసేయండి. సో మొత్తం కూడా వేసేసినాక బాగా ఈ మాదిరిగా ఉంటలు లేకుండా మిక్సింగ్ అనేది చేసుకోవాలా. ఇక్కడైతే నేను పేర్ సోప్ అనేది తీసుకున్నాను. సో పేర్ సోప్ అందరూ కూడా యూజ్ చేస్తారు కాబట్టి అందరి ఇండ్లలో ఉంటుంది. సో పేర్ సోప్తోనే మనం సోప్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి 100 గ్రామ్ పేర్ సోప్ అండి. సో చిన్న చిన్న పీసులు మాదిరిగా ఈ మాదిరిగా కట్ చేసేసుకోవాలి. తురుముకోవచ్చు, లేదంటే ఈ మాదిరిగా చిన్న చిన్న పీసులు అనేది కట్ చేసేసుకోవచ్చు. ఈజీగా మెల్ట్ అయిపోతుందండి. గ్లిజరింగ్ సోప్ కాబట్టి ఈజీగా మెల్ట్ అయిపోతుంది. ఈ మాదిరిగా కట్ చేసేసుకొని ఒక స్టీల్ బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి అంతా కూడా ఈ మాదిరిగా వేసేసుకొని ఇప్పుడు మనం ఏం చేయాలంటే మెల్ట్ చేసుకోవాలా. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి డేక్సాలో నీళ్ళు వేడి చేసుకొని, నీళ్ళు వేడైనాక సోపుని అనేది పెట్టేసుకోవాలా. సో ఇక్కడ చూడండి, సోప్ గిన్నె పెడతానే వేడి నీళ్ళల్లో మెల్ట్ అయిపోతుంది. ఇప్పుడు స్పూన్ తీసుకొని బాగా ఈ మాదిరి మిక్స్ చేసేసినామంటే ఫాస్ట్గానే మెల్ట్ అయిపోతుంది సోప్ అయితే గిన. ఇంకొకటి గుర్తుపెట్టుకోవాలా, సోపు తయారు చేసేటికంటే డబుల్ బాయిలింగ్ మెథడ్లోనే చేయాలా. సో మనం డైరెక్ట్ అయితే అస్సలు చేయకూడదు. ఇక్కడ సోప్ అంతా మెల్ట్ అయిపోయింది. మనం మిక్స్ చేసుకునేది అంతా కూడా ఇందులో వేసేసి బాగా మిక్సింగ్ అనేది చేసుకోవాలా. సోప్ అయితే బాగా మెల్ట్ అయిపోయినాక అప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకునేది అంతా కూడా ఇందులో వేసేసుకొని ఉండలు లేకుండా బాగా మిక్సింగ్ అనేది చేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలా. ఇక్కడైతే నేను సోప్ మోల్డ్ తీసుకున్నానండి. సోప్ మోల్డ్ లేకపోయినా కూడా మనం డబ్బాలలో కానీ లేదంటే స్టీల్ బౌల్లో కూడా చేసుకోవచ్చు. సో సోప్ మోల్డ్ ఉంటే ఓకే, లేదంటే ప్లాస్టిక్ డబ్బాలలో కూడా చేసుకోవచ్చు. సో మామూలుగా సోప్ మోల్డ్కి అయితే నేను ఇక్కడ కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసినాను. సో నేను వాడే ఆయిల్ అయితే వేసినానండి. నేను ఈ ఆయిల్ అయితే డైలీ యూజ్ చేస్తాను, ఆ ఆయిల్ అయితే వేసినాను. మీరు కోకోనట్ ఆయిల్ కానీ లేదంటే వ్యాజిలిన్ కానీ వేసుకోవచ్చు. సోప్ మోల్డ్ అయితే సోప్ బేస్ అంతా కూడా వేసేసినాను చూడండి. కరెక్ట్గా 2 సోప్స్ అయితే వచ్చినాయి. సో మనము పైన బురుగు అయితే తీసుకోవచ్చు, లేదంటే అలాగైనా ఉంచేసుకోవచ్చు. ఈ సోప్ గట్టిగా కావాలంటే ఒక 2 గంటల సేపు బయట పెట్టినామంటే గట్టిగా అయిపోతుంది. 2 గంటల తర్వాత చూడండి సోప్ అనేది గట్టిగా అయిపోయింది. మనం షాప్లో నుంచి తెచ్చుకుంటూ సోప్స్ ఎలా ఉంటుందో సేమ్ అదే మాదిరిగా వచ్చింది. సో రిమూవ్ చేస్తా చూడండి, సోప్ మాత్రం గట్టిగా అయిపోయింది. ఎప్పుడైనా కానీ మనం సోప్ తయారు చేయాలంటే నీళ్ళు మాత్రం ఎక్కువ వేసినారంటే సోప్ అనేది అస్సలు గట్టిగా అవ్వదు. ఇక్కడ చూడండి సోప్ ఎంత బాగొచ్చిందో. మనం షాప్లో నుంచి తెచ్చుకుంటే సోప్స్ ఎలా ఉంటుందో సేమ్ అదే మాదిరిగా వచ్చింది. సూపర్గా వచ్చింది కదా. న్యాచురల్ సోప్ ఎంత బాగుంది చూడండి. సో తప్పకుండా మీరు కూడా ఇదే మాదిరిగా ట్రై చేయండి. ఈజీగా వచ్చింది సోప్ అనేది. చాలామంది అయితే మన సబ్స్క్రైబర్ అయితే అడుగుతూ ఉన్నారు, అక్క సోపు మెత్తగా అయిపోతా ఉంది, సోప్ మెల్ట్ అయిపోతుందని. సో నేను తయారు చేసే విధానమే మీరు కూడా ట్రై చేయండి. సోప్ అనేది గట్టిగా అవుతుంది. ఎందుకంటే నేనైతే నీళ్ళు అనేది ఎక్కువ వేయనండి. నీళ్ళు అవసరమైతే ఒక్క స్పూన్ వేస్తాను, దానికి మించి ఎక్కువ అయితే వేయను. సో ఎక్కువ నేను సోప్ బేస్ తీసుకుంటే ఒక 2 స్పూన్లు వేస్తాను, లేదంటే అసలు వేయను, ఒక్క స్పూన్ తప్పనిచ్చి. నీళ్ళు కూడా అది కూడా ఇంపార్టెంట్, కావాలంటేనే ఒక స్పూన్ నీళ్ళు అయితే యాడ్ చేస్తా, లేకపోతే అస్సలు యాడ్ చేయను. పేస్ట్ కూడా అంతేనండి. పేస్ట్ అయితే 100 గ్రామ్ సోప్ బేస్ తీసుకుంటే కనుక ఒక్క స్పూన్ పేస్ట్ అనేది వేసి సోప్ తయారు చేయండి, అప్పుడు గట్టిగా అవుతుంది సోపు. సో నీళ్ళు ఎక్కువ వేసేసి పేస్ట్ ఎక్కువ వేసేసి సోపు గట్టి కాలేక అంటే నేనేం చేయొచ్చు చెప్పండి. ఎప్పుడైనా కానీ ఫస్ట్ టైం చేసేవాళ్ళు సోప్ బేస్ ఎక్కువ తీసుకొని తర్వాత పేస్ట్ అనేది ఒక్క స్పూన్ వేసుకోండి. నీళ్ళు అవసరం అయితేనే ఒక స్పూన్ వేసుకోండి, లేదంటే అస్సలు వెయ్యకండి మీరైతే గన, ఓకేనా. ఇక్కడ చూడండి సోప్ అయితే గన నేను ఫేస్ కూడా అప్లై చేస్తాను, ఎలా వచ్చేది కూడా మీకే తెలుస్తుంది.
ఈ సమ్మర్‌లో మనకి ఎక్కువ ట్యాంగ్ అనేది పేరుకుంటుంది. ట్యాంగ్ అలాగే ఉండిపోయిందంటే బ్లాక్‌నెస్ అనేది ఎక్కువ తెలుస్తది. సో, ట్యాంగ్ అంతా కూడా ఈజీగా రిమూవ్ చేసేయొచ్చది. ఇప్పుడు చూడండి వాష్ చేసేసాను. ఇక్కడ చూడండి ఎంత బాగొచ్చిందో, సూపర్‌గా వచ్చిందండి. ఈ సోప్ తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా యూస్‌ఫుల్ అయిందనేది కామెంట్ చేయటం అస్సలు మర్చిపోద్దు. చూడండి ఎంత బాగొచ్చిందో స్కిన్ అయితే గన. స్కిన్ బ్రైట్‌గా అవుతుంది, వైట్‌గా అవుతుంది, స్మూత్‌గా, షైనీగా సూపర్‌గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందా అనేది నాకు కామెంట్ చేయటం అస్సలు మర్చిపోద్దు. సో, ఈ సోప్ మనం వాడటం వల్ల మన స్కిన్ వైట్‌గా, బ్రైట్‌గా, స్మూత్‌గా, షైనీగా చాలా బాగుంటుంది. సో, మీకు 1 వీక్‌లోనే రిజల్ట్ అనేది తెలుస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా? ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, ఎక్కువ మంది చూడగలుగుతారు. తప్పకుండా ఒక లైక్ చేయండి. ఓకేనా? ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మేము ముందుకు వచ్చా. బాయ్.